అమ్మ, అలాగే మీరు తిరుపతి వెళ్ళినప్పుడు మీకు ఏదో ఒక అద్భుతం జరిగిందని విన్నాను, ఒకసారి మా కోసం చెప్తారా?
అవునండి. ప్రతి సంవత్సరము చిన్న వయసు నుంచే అండి సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు ఒక వారం రోజులు వెళ్ళి తిరుమలలో ఉండడం చిన్న వయసు నుంచి మాకు అలవాటు అనమాట. అంటే మెట్లెక్కి వెళ్ళి అలా గడపడం అని. మా అమ్మగారు శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత ఈ ధ్యాన సాధన ఇట్లా ఎయిట్ అవర్స్ అట్లా చేసేటప్పుడు అండి, అంతకుముందు నాకు ఏదో కొంచెం కలర్స్ కనిపించడము, కొందరు ఏదో ఆకారాలు, ఋషులు, మహర్షి అట్లా కనిపించేవాళ్ళు. తిరుపతికి వెళ్ళి స్వామి పొద్దున్నే సుప్రభాత సేవ అయిన తర్వాత, దర్శనం అయిన తర్వాత మనం ఇట్లా ఆలయం నుంచి బయటకు వచ్చి అట్లా వెనక వైపు స్వామి ఎక్కడైతే ఉన్నారో జస్ట్ వెనక వైపు, అప్పుడు అంత రష్ కూడా ఉండేవాళ్ళు కాదనమాట.
దాని వెనుక వైపు. అవును, అవునండి.
అప్పుడు వెళ్ళి కూర్చొని నేను చెప్పాను, నేను ధ్యానం చేసుకుంటాను, అంతవరకు నన్ను డిస్టర్బ్ చేయొద్దండి అనేసి. చాలా డీప్గా వెళ్ళిపోయినానండి. ఫస్ట్ విషన్ అంటే క్లియర్గా ఇట్లా ధ్యానంలో ఇలా కనిపిస్తుంది అన్నది ఏంటంటే, నాకు నేను ఉన్నాను అంటే శరీరంగా లేను, కానీ నాకు అర్థమవుతూ ఉందండి. ఇప్పుడు ఎక్కడైతే స్వామి ఉన్నారో, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉందో, ఆ విగ్రహానికి కిందండి లోపల చాలా స్పీడ్గా కొన్ని వందల మైళ్ళ కిందకే అని అనుకున్నా అనుకోవచ్చేమో. అంతకు ముందు రోజు ఏమైందంటే అండి, మనం ఉండే కాటేజ్ నుంచి స్వామివారి ఆలయ గోపురం కనిపిస్తూ ఉంది. ఆ గోపురం పైన నాలుగు వైపుల నుంచి ఇప్పుడు మనము నీళ్లు కుండతో నీళ్లు పోస్తే నాలుగు వైపుల నుంచి, కానీ అది గోల్డ్ కలర్గా ఉందన్నమాట.
ఓ
అట్లా రేసు నేను చూస్తూనే ఉన్నాను. మళ్ళీ నాతో వచ్చిన కజిన్స్ని కానీ మా వారిని కానీ అడిగితే వాళ్ళు మాకేం కనిపించట్లేదు. నాకు చాలా అంటే అట్లా ఎప్పుడు నేను చూసింది లేదండి. ఏంది ఇది, ఇప్పుడు ఆకాశం నుంచి వచ్చి అట్లా కుండతో పోసినట్టు ఆకాశం నుంచి ఆ గోపురం దగ్గర నైట్ అంతా అలా చూస్తూ కూర్చొనే ఉన్నానన్నమాట, పడుకోలేదు నేను. తర్వాత స్నానం చేసి సుప్రభాత సేవకి వెళ్ళి ఇట్లా ధ్యానంలో కూర్చోవడం జరిగిందండి. ఎక్కడైతే అట్లా కిందకి అట్లా చాలా స్పీడ్గా అండి వెళ్ళడం జరిగింది, అక్కడ ఆజాని బాహు ఒక అరవై ఏండ్ల వ్యక్తి ఇట్లా ధ్యానంతో పెద్ద నామం వేసుకొని, ఆయన్ని పైనుంచి నేను ఏ రేస్ అయితే చూశానో కింద నుంచి అలాంటి రేస్ పైకి వస్తూ ఉంది. ఆయన ధ్యాన ముద్రలో అట్లా కోటి సూర్యుల కాంతి అనేది మనం చదువుంటాం చూడండి, అంత కాంతితో.
అవును అవును.
మామూలుగా అయితే మనము ఈ కళ్ళతో చూడలేము.
అలా చూశానండి. అంటే అప్పుడు నాకు అర్థమైందండి ఏంటంటే, అందుకే అందరూ ఎందుకు తిరుపతికి వెళ్ళాలి, ప్రతి సంవత్సరం తిరుపతికి వెళ్ళని వాళ్ళంటూ ఉండరు కదండి, వెళ్తారు స్వామి దర్శనం చేసుకోవాలంటే వాళ్ళకి తెలియకుండానే ఆ కాస్మిక్ ఎనర్జీని తీసుకునే దానికోసం అందరూ అంత అట్రాక్ట్ అవుతారు. ఇప్పుడు మన దేశంలో ఏ ఆలయానికి ఎక్కువ అండి? తిరుపతి ఆలయానికి. అప్పుడు నాకు దీనిపైన పూర్తి నమ్మకం, అంటే ధ్యానంలో మనం ఏదన్నా సాధించవచ్చు, మనకి ఇంకొక డైమెన్షన్ అనేది ఓపెన్ అవుతుంది. అట్లా కూడా నాకు ఎయిట్ అవర్స్ ధ్యానంలో కూర్చునేదానికి ఇంట్రెస్ట్ వచ్చిందండి.
ఓహ్!
ఎప్పుడు మా వారు బ్యాంక్ వెళ్ళిపోతారా, కూర్చుంటామా ధ్యానంలో, ఈరోజు ఏం కనిపిస్తుందా అలా అండి.
ఎక్సైట్‌మెంట్.
ఇట్లా సాధన చేస్తూ ఉంటే అండి, ఒకరోజు మన ఇంట్లో కరెంట్ ఆఫ్ అయిపోయింది.
హ్మ్. అంటే ఓహ్!
కరెంట్ ఆఫ్ అయిపోతే ఏదో దోమ ఏగో ఏదో అన్నప్పుడు ఇలా అంటాం కదండి, ఏదో పురుగో ఏదో ఫ్లై ఏదో పడినప్పుడు ఇలా అన్నప్పుడు చేతిలో నుంచి స్పార్క్స్ వచ్చాయండి, చాలా చాలా స్పార్క్స్.
అవును. అవును. హ్మ్.
అంటే అంతవరకు నాకు తెలియదు. ఓకే, అంతకుముందు ఏంటంటే ఇప్పుడు కార్ డ్రైవర్ ఉంటారు కదా, నాకు ఒక్కోసారి పొద్దున్నే వెళ్ళినప్పుడు స్టీల్ పాత్రలు ముట్టుకున్నప్పుడు మళ్ళీ ఆ అబ్బాయి నేను డోర్ తెరువు అమ్మ షాక్ కొడుతుందంటే, అబ్బాయి ఒకరోజు విచిత్రంగా చూస్తున్నాడు డ్రైవరు, ఏంద ఏందమ్మగారంటే, మళ్ళీ నేను అంటే ఇది మామూలు విషయం కాదు కదా, నేను ఎందుకు ఆ అబ్బాయితో నిజంగా అండి అప్పుడు మనకి స్టీల్ డోర్ ఇది ఉండేదండి, హ్యాండిల్స్, అది ముట్టుకుంటే షాక్ కొట్టేది.
షాక్ కొడుతుంది. అవును. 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 అవును.
అట్లా అంటే అప్పుడు అర్థమైంది, ఓ అట్లా ఇట్లా విధులిచ్చినప్పుడు స్పార్క్స్ వచ్చేవండి చేతిలో, అంటే అది అంత ఎనర్జీ అట్లా ఉండడం అనేది.
ట్రూ.
అది ఎవరికన్నా పాసిబుల్ అండి, ఎవరు సాధన చేసినా అది జరుగుతుంది. మామూలుగా మనం ఎప్పుడు వెళ్ళినా ఆలయానికి మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, కాసేపు కూర్చొని రావాలి, కూర్చొని రావాలి అంటే ఆ కూర్చొని రావాలి అనేది మనకు గుర్తుంది.
కూర్చొని రమ్మంటారు.
కానీ పూర్వం ఏం చేసేవాళ్ళంటే, మనం ఆలయంలో కూర్చొని మనం కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలోకి వెళ్ళినప్పుడు నే ఇప్పుడు ఎలాగైతే పైనుంచి విశ్వశక్తి వర్షంలా వస్తూ ఉంటుంది, ఎక్కడైతే స్వయంభూ ఆలయాలు ఉన్నాయి కదండి, అక్కడ వచ్చి కింద నుంచి ఎవరైతే ఆ స్వయంభూ ఆ విగ్రహం ఉందో అక్కడి నుంచి ఆ కింద నుంచి ఇట్లా విశ్వశక్తి ప్రకంపనలు పైకి వస్తూ ఉంటుంది.
అవునండి.
తర్వాత అంతేకాకుండా అండి, ఏ ఆలయానికన్నా అండి శ్రీచక్రము ప్రతిష్ఠ చేస్తుంటారు.
హ్మ్.
ఆ తరంగాలు, ఇన్ని శక్తి తరంగాలు, విశ్వశక్తి తరంగాలు అక్కడ మనం ఊహించని రీతిలో నిక్షిప్తమై ఉంటాయన్నమాట. మనం కూర్చొని మనం అక్కడ ధ్యానం చేసినప్పుడు ఆ శక్తి తరంగాలని ఎంతో తీసుకురాగలము. మీరు వెళ్ వెళ్ళినప్పుడు మీరు చేసి చూడండి, మీకే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. ఇంటికి వచ్చినా కూడా ఆ రోజంతా కూడా ఆ శక్తి తరంగాలు మనకు తెలియకుండానే ఉత్సాహంగా ఉంటాం. ఇప్పుడు నా చిన్న వయసులో ఇప్పుడు కాశీకి వెళ్ళినప్పుడు అండి, వాళ్ళు అక్కడ ప్రసాదము అట్లా తెచ్చినప్పుడు, మా నాన్నమ్మగారు వెళ్ళినప్పుడు నా చిన్న వయసులో అండి, ఊరంతరికి పిలిచి ఒక సమారాధనలాగా చేసి అందరూ వచ్చి ఆ ప్రసాదం తీసుకెళ్ళడం, దాని వెనక అర్థం ఏంటి అంటే విశ్వ అక్కడి నుంచి ఆవిడ అక్కడికి వెళ్ళారు, ఆ విశ్వనాథుని సన్నిధిలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ తరంగాలు. ఇంకోటి, మనం ఆలయానికి వెళ్తే మధ్యలో ఎవరింటికి వెళ్ళకూడదు, మన ఇంటికే రావాలా అనేది కూడా ఉంటుంది.
మన ఇంటికి రావాలంటారు. కరెక్ట్ అండి.
వచ్చినప్పుడు వాళ్ళని దర్శించుకుంటే కూడా ఆ శక్తి తరంగాలు మనకు వస్తాయేమో కొద్దిగా, అది కూడా.
హ్మ్. కరెక్ట్.
అప్పుడు ఓ ప్రతి ఇంటి నుంచి మనిషి వచ్చినప్పుడు మోన మనకు ఊరంతా కాశీ నుంచి వచ్చిన తరంగాలు అనేది సైంటిఫిక్ రీజన్ అండి అది.
ఎంతో కొంతనే రాకపోతాయా అని. హ్మ్.
ఇప్పుడు జనరల్గా మనం చూసినట్టయితే మన చిన్న వయసులో డిప్రెషన్ అనే ఓడే మనం వినలేదు కదండి.
అవునండి.
ఇప్పుడు ఎవరు చూసినా అది మూడేండ్ల పాపకు కూడా డిప్రెషన్ అనేది చాలా కామన్ అయిపోయినట్టు, నాకు కోపం వస్తుందనో నాకు డిప్రెషన్ అనో అట్లా అనడము తరచూ వింటూ ఉంటాం ఇప్పుడు.
చెప్తున్నారు. అవును. అవును.
అంటే ఎందువల్ల అంటే మనం సైంటిఫిక్గా తీసుకున్నట్టయితే అండి, ఆక్సిజన్ లెవెల్స్ తక్కువైనప్పుడు వచ్చి బ్రెయిన్ సెల్స్కి కావాల్సినంత అంటే శ్వాసలు పై పైనే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు డీప్గా నాభిస్థానం వరకు జరగట్లేదండి.
హ్మ్.
అందుకే మనం డీప్ బ్రెత్స్ మన ఇంట్లో ఇప్పుడు యూత్ ఉంటే కానీ చిన్నపిల్లలు ఉంటే కానీ వాళ్ళతో పాటు మనం కూర్చొని రండి ఇప్పుడు ఒకే ధ్యానం వదిలేయండి, ఐదు నిమిషాలు ఓంకారాలు దీర్ఘశ్వాసలు, ఇన్స్టెంట్ ఎనర్జీ అనమాట.
హ్మ్. అవును.
ఎప్పుడూ డౌన్ అనిపించిన ఇప్పుడు పిల్లలు చదువుకునే ముందర కూడా ఓంకారాలు దీర్ఘశ్వాసలు ఇట్లా చేసినప్పుడు వచ్చి వాళ్ళలో ఈ ఇరిటేషను, ఫస్ట్రేషను, డిప్రెషన్లు కానివ్వండి ఇవన్నీ ఉండవన్నమాట.
హ్మ్.
ఒక ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది మనకి ఓంకారాలు కానీ దీర్ఘశ్వాసలు కానివ్వండి.
ధన్యవాదాలు.
ఇప్పుడు చాలా స్కూల్స్లో ఇది ప్రాక్టీస్ చేపిస్తున్నారు.
అవునండి. ఇప్పుడు అవును.
ఇప్పుడు మన క్రియాయోగం వెళ్ళి అన్ని స్కూల్స్లో కాలేజ్లో అంతా చెప్తాం కాబట్టి వాళ్ళు మార్నింగ్ ఫస్ట్ పీరియడ్లో పిల్లలతో ఓంకారాలు దీర్ఘశ్వాసలు చేపిస్తున్నారని, మళ్ళీ ఆఫ్టర్నూన్ వాళ్ళు ఫుడ్ తీసుకున్న వెంటనే కూడా అంత గ్రాస్పింగ్ ఉండదు కాబట్టి అప్పుడు చేపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల చాలా బెస్ట్ రిజల్ట్స్ వస్తుందని ప్రిన్సిపల్స్ మనకి చెప్పారండి, ఫీడ్బ్యాక్ ఇచ్చారు.